హాయ్ అందరికీ, welcome back to my channel Subbamma Gari cookings and blogs. ఈరోజు నేను చూపించే super special recipe crunchy potato tikkis. చాలా క్రిస్పీగా ఉంటాయి, పిల్లలైతే చాలా లైక్ చేసి తింటారు. ఈవినింగ్ స్నాక్స్కి బెస్ట్ ఆప్షన్. పెద్దగా టైం టేకింగ్ కూడా కాదు, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే ఈజీగా చేసుకోవచ్చు. ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే ఇది ప్రిపేర్ చేశాను పిల్లల కోసం. ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలకైతే ఖచ్చితంగా చేసి పెట్టండి, చాలా లైక్ చేసి తింటారు, మళ్ళీ మళ్ళీ అడుగుతారంటే నమ్మండి. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాం. బ్రెడ్ క్రమ్స్, ఇది బ్రెడ్ సైడ్స్ కట్ చేసినప్పుడు బ్రౌన్స్ ఉంటుంది కదా, అది ఇంకొక బ్రెడ్ వేసి మిక్సీకి వేసి క్రమ్స్ చేసుకున్నాను. ఇవి బ్రెడ్ స్లైసెస్. ఒక 3 పొటాటోస్ని ఉడకబెట్టి పెట్టుకున్నాను. చిల్లీ ఫ్లేక్స్, ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఒక 10 మిర్చీల వరకు తీసుకొని మిక్సీకి వేసుకున్నాను. కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, తెల్ల నువ్వులు. ఎంత క్వాంటిటీ వేసుకోవాలనేది ప్రాసెస్లో చూద్దాం. ఇప్పుడు నూనె డీప్ ఫ్రైకి సరిపడా 1 టేబుల్ స్పూన్ మైదా పిండి, 1 టేబుల్ స్పూను శనగపిండి. అది చూపించలేదు, తర్వాత చూపిస్తాను ఎలా వేసుకోవాలని. ముందుగా 1 టేబుల్ స్పూన్ మైదాని తీసుకున్నాం కదా, దాన్ని వాటర్లో కలుపుకొని పలుచగా చేసుకోవాలి. బ్యాటరు ఉండలు లేకుండా చేసుకోవాలి. దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. లమ్స్ అస్సలు ఉండకూడదు. దీన్ని తర్వాత లాస్ట్లో యూజ్ చేసుకుంటాము. దీన్ని పక్కకు పెట్టిన తర్వాత ఉడకబెట్టి పెట్టుకున్న ఆలు ఉంది కదా, దాన్ని స్మూత్గా స్మాష్ చేసుకోవాలి చేతితోటి, లేదంటే స్మాషర్ ఉంటే దాంతో అయినా చేసుకోవచ్చు. అలా చేసుకున్న దాంట్లో 1 టేబుల్ స్పూను శనగపిండి తీసుకోవాలి. ఎందుకంటే సాల్ట్ వేసినప్పుడు కొద్దిగా వాటర్ ఊరుతుంది కదా, దానికోసమని 1 టేబుల్ స్పూన్ శనగపిండి బైండింగ్కి కూడా యూజ్ అవుతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకున్నాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, పిజ్జాలో వేస్తారు కదా అదే ఇది. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తొడిమెలు తీసేసి మిర్చిని మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్. సాల్ట్ ఆల్రెడీ పొటాటోస్ boil చేసుకున్నప్పుడు వేసుకున్నాను కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువ వేసుకున్నాను, మరి సాల్ట్ అయితే ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఆ వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పొటాటోతోని మిక్స్ చేసుకోవాలి. చక్కగా కలుపుకొని పొటాటో మిశ్రమాన్ని సైడ్కి పెట్టుకోవాలి.
చాలా స్మూత్గా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ పీసెస్ ఉంది కదా, దానికి ఈ పొటాటో మిక్చర్ని అప్లై చేసుకోవాలి. కొంచెం థిక్గానే అప్లై చేసుకోవాలి. అలా అన్ని పీసెస్కి అప్లై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ పిల్లలకు మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి పెట్టండి. ఈ మధ్య వీడియోస్ అప్లోడ్ చేయట్లేదని చాలామంది ఫ్రెండ్స్ కాల్ చేసి అడిగిర్రు. కొన్ని కొన్ని పనులు ఉండడం వల్ల అప్లోడ్ చేయలేకపోయినా సమ్మర్లో. ఇప్పటి నుంచి కంపల్సరీ అప్లోడ్ చేస్తాను ఏ వీడియోస్ అయినా కానీ. నాకు కుకింగ్స్ కంటే వ్లాగ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. కానీ ఇంకా నాకు వ్లాగ్ చేయాలి అని అంటే ఎవరో ఒకరు కెమెరామెన్ ఉండాలి కదా, అది లేకపోవడం వల్ల నేను కూడా అంత ఆలోచించలేదు. అందుకే కుకింగ్స్ అయితే నేనే చేసుకోవచ్చు కదా షూటింగ్, అట్లా అని నేనే చేసుకుంటున్నాను. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ అన్నిటికీ పొటాటో మిక్చర్ని అప్లై చేసుకున్నాం కదా. కొద్దిగా థిక్గా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. పొటాటో మిక్చర్ దాంతో టేస్ట్ వస్తుంది. ఇది ఆయిల్లో ఊడి పడిపోతుంది, అలాంటి టెన్షన్ ఏమి ఉండదు. నెక్స్ట్ ప్రాసెస్ చూస్తే మనకు అర్థమవుతుంది. బ్రెడ్ స్లైసెస్ అన్నిటికీ పొటాటో మిక్చర్ అప్లికేషన్ అయిపోయింది. వీటిని 2 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చాకుతో అయినా కట్ చేసుకోవచ్చు. చాకుతో కట్ చేస్తే నాకు ఆలు కర్రీ సైడ్కి అయిపోతుందని నేను సిజర్స్తో కట్ చేసుకున్నాను. చాలా నీట్గా వచ్చింది కట్టింగ్. ఇట్లా ఒక బ్రెడ్ని 2 పీసెస్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మైదాని వాటర్లో కలిపి పెట్టుకున్నాం కదా, లమ్స్ లేకుండా. దాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని ముంచుకోవాలి. ఈ రెసిపీ పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టపడి తింటారు. చాలా క్రంచీగా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా చేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతుంది. మొత్తం చేయడం అయిపోయిన తర్వాత నాకైతే తినడానికి ఒక పీస్ కూడా మిగలలేదు. పిల్లలు అంత ఇష్టపడి తిన్నారు. నేనైతే జస్ట్ ఒక పీస్ టేస్ట్ చేశాను. ఒక స్మాల్ పీస్ కట్ చేసుకుని వాళ్ళ దగ్గర నుంచి టేస్ట్ చేశాను. చాలా టేస్టీగా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలు ఖచ్చితంగా లైక్ చేసి తింటారు. వీడియోలో చూపించిన విధంగా బ్రెడ్ పీసెస్ అన్నింటినీ ఫస్ట్ మైదా బ్యాటర్లో డిప్ చేసుకొని ఆ తర్వాత బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసుకోవాలి. 4 సైడ్స్ ఈక్వల్గా డిప్ చేసుకోవాలి.
ఇలా డిప్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఆయిల్ ఆల్రెడీ హీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆయిల్లోకి డీప్ ఫ్రై కోసం వేయాలి. దీన్ని ఒక 3 to 4 minutes deep fry చేస్తే సరిపోతుంది. స్టవ్లో మీడియం ఫ్లేమ్కి పెట్టుకోవాలి. అలా చేస్తే పైన కర్రీ కానీ క్రమ్స్ కానీ మరీ మాడిపోకుండా ఉంటుంది, లోపలున్న కర్రీ చక్కగా కుక్ అయిపోతుంది. ఎప్పుడైనా కానీ గ్యాస్ని ఆదా చేయాలంటే కూడా ఒక చిన్న టిప్ ఏంటంటే, ఏ కుకింగ్స్ అయినా కూడా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల న్యూట్రిషన్స్ పోకుండా ఉంటుంది, అలాగే గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. ఇది నేను ఎప్పుడు ఫాలో అవుతాను. ఎప్పుడైనా నా కుకింగ్స్ ఎప్పుడు లో ఫ్లేమ్లోనే ఉంటాయి. ఏదైనా నాన్ వెజిటేరియన్స్ అవి అయితే కానీ హై ఫ్లేమ్లో పెడతాను అంతే. ఇప్పుడు చక్కగా డీప్ ఫ్రై అయిపోయాయి బ్రెడ్ స్లైసెస్ అన్నీ. తీసి ఒక టిష్యూ పేపర్ వేసుకొని ఒక ప్లేట్లోకి సైడ్కి తీసుకోవాలి. దీన్ని డైరెక్ట్గా అలాగే తినేసేయచ్చు, లేదంటే పిల్లలు సాస్ ఇష్టపడి తింటారు కాబట్టి అదైనా మిక్స్ చేసి ఇవ్వచ్చు. నేనైతే డైరెక్ట్గా అలాగే ఇస్తున్నాను. సాసు ప్రిజర్వేటివ్స్ అవి అంత మంచిది కాదు కాబట్టి అవి అంత ప్రిఫర్ చేయకపోవడమే మంచిది. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యిందో, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.